అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు శ్రీ లలిత మెటల్, సికింద్రాబాద్ జనరల్ బజార్లో ఉందండి. సికింద్రాబాద్ జనరల్ బజార్ ఎంట్రన్స్లో దర్గా ఉంటుంది. దర్గా పక్క కాంప్లెక్స్ మా షాప్ అనమాట. మీకు దాని గురించి ఇంకేమైనా లొకేషన్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి మీరు హాయ్ అని వాట్సాప్ పెడితే కనుక నేను స్టోర్ లొకేషన్ కూడా నేను మీకు ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేస్తాను. అయితే మా స్టోర్లో german silver సంబంధించి, అలాగే పూజ ఐటమ్స్ సంబంధించి, రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ సంబంధించి, బ్రాస్ ఐటమ్స్ సంబంధించి అన్ని ఐటమ్స్ ఉంటాయండి. అయితే ఇప్పుడు నేను మీకు పూజ ఐటమ్స్లో German silver items, antiques items ఎలా ఉంటాయనేది ఒక్కొక్కటి నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఒక్కసారి ఇక్కడ మీరు ఐటమ్స్ చూస్తున్నారు కదా, ఇది టోటల్లీ ప్యూర్ german silver సంబంధించిన ఐటమ్స్ అండి. german సిల్వర్లో యాంటిక్ కలెక్షన్. రెగ్యులర్గా german silver అంటే కనుక అందరికీ తెలిసిన విషయం ఏంటంటే కనుక silver ఫినిషింగ్లో ఉంటాయని మాత్రమే తెలుసు. అయితే యాంటిక్ కలెక్షన్లో ఎలా ఉంటాయి, దీంట్లో వెరైటీస్ ఏంటి, ఇది ఏ ఏ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు అనేది విడివిడిగా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీరు ఇక్కడ అమ్మవారిది విగ్రహం చూస్తున్నారు కదా, అయితే దీంతో పాటు నేను ముందు కూడా కొన్ని ఐటమ్స్ నేను పెట్టేశాను. అయితే ఇప్పుడు ఏదైతే మీరు అమ్మవారి డాల్ చూస్తున్నారో ఇది మొత్తం ఆల్రెడీ టోటల్లీ నేను డెకరేట్ చేసేసాను. అంటే ఎక్స్ట్రా మళ్ళీ మీరు డెకరేట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా మీరు డైరెక్ట్ రెడీమేడ్గా తీసుకెళ్ళి ఇంటికాడ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అయితే వీటితో పాటు యాంటిక్ ఐటమ్స్ ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో ఇది totally pure German silver items అనమాట అండి. ఇది ఒకసారి చూడండి, ఎలిఫెంట్ ఎలా ఉందో చూడండి. అయితే దీనిపైన నక్షి వర్క్ ఏదైతే ఉందో ఇది ప్యూర్ german silver. ఇంకొకటి వర్క్ అనేది కూడా టోటల్లీ హ్యాండ్ మేడ్ అండి. ఒకసారి చూస్తున్న వర్క్ చూడండి ఎంత చాలా గ్రాండ్గా ఉందో, చాలా బాగుంది కదా. అయితే దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయండి. ప్రజెంట్ నేను యొక్క శాంపుల్ సైజ్ మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. అయితే దీంతో పాటు ఇప్పుడు నేను మరొక ఐటమ్ చూపిస్తున్నాను చూడండి ఒకసారి, బనానా ట్రీస్. అయితే ఈ బనానా ట్రీస్ కూడా ఇప్పుడు నేను జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. దీంట్లో 12 inches, 16 inches, 18 inches sizes అన్నీ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అయితే ఇవన్నీ కూడా పైన ఏదైతే లీవ్స్ కనిపిస్తున్నాయో ఇదంతా కూడా రిమూవ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఈజీగా ఫిక్స్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అయితే వీటితో పాటు నేను ఇప్పుడు దీపాలు కూడా మీకు చూపించబోతున్నాను. ఒకసారి దీపం చూడండి. ఇంకొకటి మీరు రెగ్యులర్గా దీపాలు చూసే విధానం కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంది చూసారా. ఆ లోపల ఎక్కడైతే మీకు విగ్రహం కనిపిస్తుందో ఇందులో లక్ష్మి వస్తుంది, గణేష్ కూడా వస్తుందండి. టోటల్లీ కూడా నక్షి వర్క్ టాప్ టు బాటమ్. అయితే మీరు పైన కూడా చూడండి, పికాక్ కూడా చాలా అందంగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. అయితే ఎక్కడైతే ఆయిల్ వేస్తామో ఆయిల్ వేసే దగ్గర కూడా లోపల ఎక్కువ డెప్త్ ఉంటుందన్నమాట. డెప్త్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువసేపు మీరు దీపం వెలిగించి ఉన్న తర్వాత ఎక్కువసేపు దీపం వెలుగుతూ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది అడుగుతారు ఏంటంటే కనుక ఎక్కువసేపు దీపం వెలుగుతూ ఉండడం చాలా మంచిదండి, ప్రతిసారి మళ్ళీ ఆయిల్ పోయాల్సిన అవసరం లేకుండా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటే కనుక మాకు కూడా సంతోషంగా ఉంటుందని చెప్పి అడుగుతూ ఉంటారండి. దానికోసం అలా ప్రిపేర్ చేయించాను అనమాట. అయితే ఇప్పుడు ఎదురుగా నేను మరొక బౌల్ చూపిస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఈ బౌల్ ప్రసాదం కోసం యూస్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక అక్షింతల కోసం కూడా యూస్ చేస్తూ ఉంటారు అనమాట. ఎక్కువ డెప్త్ ఉంటుంది. ఇంకోటి చూడండి, టోటల్లీ నక్షి వర్క్ కూడా చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉందో, చాలా బాగుందండి. ఇంకోటి ఇందాక మీరు చెప్పినట్టు ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ అండి, వర్క్ అంతా కూడా టోటలీ హ్యాండ్ మేడ్. అయితే మరొక మాట ఇందాక చెప్పినట్టే నేను మరొకటి చెప్తున్నాను. ఇప్పుడు జస్ట్ కేవలం శాంపుల్ సైజ్ ఒక మా సైజు మాత్రం చూపిస్తున్నాను. దీంట్లో అన్ని రకాల సైజెస్ కూడా ఉన్నాయండి. అయితే ఇప్పుడు ఎదురుగా మీరు చూస్తున్నారు కదా, ఇది ఉర్లి అండి, ఉర్లి పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో కూడా కింద లెగ్ గమనించండి, ఎలిఫెంట్ లెగ్ వస్తుంది. ఇంకోటి లక్ష్మీ విగ్రహం కూడా వస్తుందండి. చూడడం కూడా చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. అయితే ఇది ఉర్లి పర్పస్ కాకుండా ప్రసాదం పెట్టుకోవడం కావచ్చు, లేదంటే అక్షింతలు వేసుకోవడం కావచ్చు, అంటే మల్టిపుల్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి.
ఇంకొకటి నేను ఒక చిన్న ప్లేట్ చూపిస్తున్నాను. అయితే ఈ ప్లేట్లో ప్రజెంట్ అయితే కనుక డ్రై ఫ్రూట్స్ మాత్రమే వేసి చూపిస్తున్నాను. అయితే డ్రై ఫ్రూట్స్ కోసమని కాకుండా చిన్న పూజా ప్లేట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అయితే దీనిపైన మీరు గమనించాలి ఏంటంటే కనుక చుట్టూ కూడా అష్టలక్ష్మి వచ్చిందనమాట. అయితే ప్రజెంట్ అయితే నేను మీకు ఒకటి బాదం వేసినట్టు చూపిస్తున్నాను, మరొకటి ఏంటంటే కనుక కిస్మిస్ వేసినట్టు చూపిస్తున్నాను, మరొకటి ఆక్రోట్ వేసినట్టు చూపిస్తున్నాను. అంటే కేవలం శాంపుల్ కోసం మాత్రమే ఇలా యూస్ చేసుకోవచ్చు అని చెప్పి చూపిస్తున్నానండి. మీరు మల్టిపుల్గా యూస్ చేసుకోవచ్చు. దీంతోపాటు నేను ఒకటి పంచపాలి చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, ఒకసారి ఎంత గ్రాండ్గా ఉంది కదా. మొత్తం టోటల్ కూడా నక్షి వర్క్, కింద స్టాండ్ కావచ్చు, లేదంటే బౌల్కున్న నక్షి వర్క్ కావచ్చు, పైన పికాక్ కావచ్చు, చాలా గ్రాండ్గా ఉంది, చాలా అద్భుతంగా ఉందండి. అయితే ఇప్పుడు దీంట్లో నేను ప్రజెంట్ మీకు 4 బౌల్తో మాత్రమే చూపిస్తున్నాను కదా. దీంట్లో 3 బౌల్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంది, 2 బౌల్ కూడా అవైలబుల్ ఉందండి. అయితే ప్రజెంట్ ఇప్పుడు నేను కొన్ని ఐటమ్స్ వరకు మాత్రం నేను మీకు చూపించడానికి అవకాశం ఉంది. మీరు ఒకవేళ అవకాశం ఉంటే కనుక స్టోర్ విజిట్ చేసే ప్రయత్నం చేయండి. స్టోర్ విజిట్ చేస్తే ఏంటంటే నా దగ్గర ఉన్న ఐటమ్స్ యొక్క క్వాలిటీ ఎలా ఉంటుంది, ఫినిషింగ్ ఎలా ఉంటుంది, వీటితో పాటు ఇంకా ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అవన్నీ చూడడానికి అవకాశం దొరుకుతుంది అనమాట. ప్రజెంట్ నేను పూజ ఐటమ్స్ గురించి మాత్రమే కొన్ని ఐటమ్స్ నేను మీకు చూపిస్తున్నాను. అలాగే వెడ్డింగ్ ఐటమ్స్ కూడా నా దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయండి. అయితే చాలా మందికి ఒక క్వశ్చన్ ఏంటంటే ఈ ఐటమ్స్ అన్నీ కూడా ప్యూర్ silver ఫినిషింగ్ సంబంధించి ఉన్నాయి కదా, అయితే మెయింటెనెన్స్ ఎలా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అయితే మీ అందరికీ ఒకటి నేను చెప్పేది ఏంటంటే కనుక మెయింటెనెన్స్ అంతా కూడా ప్యూర్ silver అయినా, german silver అయినా, యాంటిక్ ఐటమ్ అయినా టోటల్లీ ఒకటే మెయింటెనెన్స్ అండి. ఏంటంటే కనుక డైలీ మీరు వాష్ చేసుకోవచ్చు, అంటే యూజ్ చేయడం అయిపోయిన తర్వాత వాష్ చేసుకోవచ్చు. వాష్ చేసేసిన తర్వాత మొత్తం ఆరిపోయిన తర్వాత ఎక్కడెక్కడైతే డల్ అయిందో డల్ అయిన చోట మీరు కొంచెం కోల్గేట్ పౌడర్ వేసేసి కాటన్ బట్ట తోటి తుడిస్తే సరిపోతుందండి. అలాగే మీరు తుడిసేయడం అంతా అయిపోయిన తర్వాత కవర్లో పెట్టి పెట్టండి, అంటే గాలి తగలకుండా పెట్టండి, సరిపోతుందండి. అలాగే కూడా ఇప్పుడు ఇంకొకటి కస్టమర్కి వచ్చే ఒక క్వశ్చన్ ఏంటంటే కనుక వీటికి మీరు కేవలం ప్రొడక్ట్ యొక్క ఇన్ఫర్మేషన్ మాత్రం ఇచ్చారు కదా, వీటి సర్వీస్ పరిస్థితి ఏంటని చెప్పి కూడా అడుగుతూ ఉంటారు. అయితే మీ అందరికీ వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీ అందరికీ కేవలం నేను సేల్ చేయడం మాత్రమే కాకుండా సర్వీస్ కూడా ఇస్తానండి. ఎలా సర్వీస్ అంటే ఏదైనా రీజన్ వల్ల ఇప్పుడు ఈ బనానా ట్రీ కావచ్చు, లేదంటే దీపం కావచ్చు, ఏదైనా రీజన్ వల్ల మీకు డెంటింగ్ అయ్యచ్చు, ఆ డెంటింగ్ అనేది నేను చేపించే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ ఆఫ్టర్ లాంగ్ టైం ఇది దాదాపు మ్యాక్సిమం పాలిష్ అయిపోయిందండి, పాలిష్ డల్ అయిపోయింది, దీన్ని పాలిష్ ఎలా చేయించుకోవాలనుకుంటే కనుక ఆ పాలిష్ కూడా నేనే చేపించే ప్రయత్నం చేస్తానండి. దానికి సంబంధించి ఛార్జెస్ ఏమవుతాయో అది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఏంటంటే దీనికి సంబంధించి మీరు నాకు బిల్ తీసుకురావాల్సిన అవసరం కూడా ఏం లేదండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నా దగ్గర పర్చేజ్ చేసిన ప్రొడక్టే కాదు, మీరు బయట ఎక్కడ పర్చేజ్ చేసినా సరిపోతుందండి. ఆ ఐటమ్ తీసుకొచ్చేస్తే కనుక దానికి సంబంధించి నేను పాలిష్ చేయించే ప్రయత్నం చేస్తాను. వ్యూవర్స్ మరొకటి మీరు ఇంకొకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక ఆల్ ఓవర్ ఇండియా కూడా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. అయితే ఇంకొకటి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాదాపు అంతా కూడా ఆన్లైన్లో రన్నింగ్ అవుతుంది కదా. సో ఈ ప్రొడక్ట్స్ మాత్రమే కాకుండా నా దగ్గర ఏదైనా సరే ప్రొడక్ట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేశారనుకోండి, మా దగ్గర ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు వీడియో కాల్ ద్వారా చూపించేస్తారు. మీరు ఆన్లైన్లో చూసి ఆన్లైన్ ద్వారా మీరు పేమెంట్ చేసిన తర్వాత మీకు ఎక్కడికైతే అడ్రస్కి మీకు ప్రొడక్ట్ రావాలో దాని అడ్రస్ డీటెయిల్స్ మాకు పెట్టేస్తే నేను ఆర్టీసీ కార్గో ద్వారా కావచ్చు, కొరియర్ ద్వారా కావచ్చు, నేను మీ ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తాను.
అయితే ఒకటి మీరు గుర్తుంచుకోండి ఏంటంటే కనుక కొరియర్ ఛార్జెస్ మాత్రం కస్టమర్ మీరే పే చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ నుంచి నేను కొరియర్ కార్డుకి పంపించడానికి మొత్తం ఛార్జెస్ అంతా నేనే భరిస్తాను. కానీ కొరియర్ దగ్గర నుంచి మీ ఇంటికి చేరడానికి కావాల్సిన ఏదైతే డెలివరీ ఛార్జెస్ ఉన్నాయో అది మాత్రం మీరే పే చేయాల్సి ఉంటుందండి. అయితే మీరు బల్క్గా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. మీరు సింగిల్ పీస్ కావాలన్నా కూడా నేను మీకు సప్లై చేస్తాను, అది కూడా హోల్సేల్ ధరకే సప్లై చేస్తానండి. నెక్స్ట్ ఇంకోటి, అదర్ కంట్రీలో ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్ మీరు చూస్తున్నారు కదా, మీ అందరికీ కూడా వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి వీడియో కాల్ ద్వారా నా దగ్గర ప్రొడక్ట్స్ అన్నీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆన్లైన్ పేమెంట్ ద్వారా చేయొచ్చు. బట్ ఒకటి ఏంటంటే కనుక నేను డైరెక్ట్గా అదర్ కంట్రీకి కొరియర్ చేయట్లేదండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇండియాలో ఉంటే కనుక వాళ్ళ వరకు నేను పంపించే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ అలా ఎవరు లేరనుకుంటే కనుక మీరు ఎవరైనా సరే కొరియర్ సంబంధించిన పర్సన్స్ ఉంటారో వాళ్ళని మీరు మా స్టోర్ దగ్గర పంపించేస్తే కనుక మొత్తం ప్యాకింగ్ అంతా నేను చేసి వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. వాళ్ళ దగ్గర నుంచి మీరు తెప్పించుకోవాల్సి ఉంటుంది. ఫర్దర్గా ఇంకా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చండి. Thank you అండి. Thank you so much.